మాకేం తెలీదు.
Stop it, just stop it. Nonsense మాట్లాడుతున్నావు ఎందుకు సార్? ఇక్కడ రెండు విషయాలు సార్. ఒకటి, వీళ్ళతో మాట్లాడి వేస్ట్. ఇంకొకటి, వీళ్ళని ఇద్దరిని డీబార్ చేయండి, లేకపోతే మేము కాలేజ్ వదిలి వెళ్ళిపోతాం. మీ ఇష్టం సార్ ఇక.
హే, స్టాప్ it బాబాయ్. సారీ సార్, అయినా మేమే కొట్టామన్న ప్రూఫ్ ఏంటి సార్? గ్యాంగ్ అంతా కలిసి గేమ్లు ఆడుతున్నారు. ఇలా గొడవలు పడి ప్రిన్సిపల్ ఛాంబర్కి వచ్చి షో చేయడం వీళ్ళందరికీ సరదా సార్.
ఏంటి శివాని గారు, మీకు ప్రూఫ్ కావాలా? అందరి మొబైల్స్లో ప్రూఫ్ ఉంది, ఈవెన్ నా దగ్గర కూడా ఉంది ప్రూఫ్. ఇదిగోండి.
సార్ ఒకసారి ఇవ్వండి.
సార్ మొత్తం ఆ వీడియోలో ఎలా ఉందో అలానే జరిగింది సార్. శ్రావ్యకి ఆకాష్ అంటే ఇష్టం, కానీ ఆకాష్కి 1% కూడా శ్రావ్య అంటే ఇష్టం లేదు సార్. తను పెద్ద సైకో సార్, అందుకే కావాలని ఇట్లా చేస్తుంది. అయినా మేమందరం ఫ్రెండ్స్ సార్, క్లోజ్గానే ఉంటాం. అందుకని ఆకాష్ వందన ఇంకొంచెం క్లోజ్గా ఉంటారు. దానికి ఇదంతా తట్టుకోలేక ఇట్లా చేస్తుంది sir.
Shravya, last year college topper అమ్మా నువ్వు. It's a shame on you. ఎందుకు ఇలా సైకోలా బిహేవ్ చేస్తున్నావు? శ్రావ్య, మీరు సెకండ్ ఇయర్ చదువుతున్నారు, మీ చేతిలో 4 జాబ్ ఆఫర్స్ ఉన్నాయి. I feel you are not worth of it. ఇదంతా మాట్లాడి వేస్ట్. మీ ఇద్దరిని 1 ఇయర్ డిబార్ చేస్తున్నాను.
నో సార్, ఇది కాలేజ్ ఇంటర్నల్ ఇష్యూ అయితే డిబార్తో సరిపోతుంది. బట్ ఇది క్రిమినల్ ఇష్యూ, డిబార్తో సరిపోదు. ఆ అమ్మాయిని కోర్టులో సబ్మిట్ చేయాలి, కేసు ఫైల్ చేయాలి. అయినా ఈ వీడియో ఇప్పుడు వరకు కాలేజీలో మాత్రమే స్ప్రెడ్ అయింది. రేపు సోషల్ మీడియాలో పెట్టారనుకోండి, దేశం మొత్తం తిరుగుతుంది, మాకే ప్రాబ్లం వస్తుంది. చూసుకోండి.
సార్ ప్లీజ్ సార్, కేసులు అవి ఇవి వద్దు సార్. సార్ ఇంట్లో తెలిస్తే బాధపడతారు sir. Please, it's a career sir, please అర్థం చేసుకోండి.
ఓ వావ్, మీది పెద్ద సూర్యవంశం ఫ్యామిలీ, మీకు పరువు ప్రతిష్టలు ఉంటాయి సార్. వందన గురించి కాలేజ్ మొత్తం బ్యాడ్గా పోస్టర్స్ అతికించారు, సోషల్ మీడియాలో కూడా పెట్టారు సార్. చీప్గా వాళ్ళ ఇంటికి మనిషిని పంపించి వాళ్ళ మమ్మీ దగ్గర పెద్ద సీన్ కూడా క్రియేట్ చేశారు.
ఎస్ఐ గారు, it's up to you. ఇలాంటి క్రిమినల్స్ మా కాలేజీలో ఉండడం నాకు ఇష్టం లేదు.
సరే సార్, మ్యాటర్ నాకు అర్థమైంది. Okay పదండి పదండి పదా.
Sir sir please sir. Sir ఇప్పుడు కోర్టు కేసు అంటే సార్ ప్రాబ్లం అవుతుంది సార్. అర్థం చేసుకో Akash, please sir, please sir, అర్థం చేసుకోండి మా లైఫ్ సార్.
ఓ, మీకే ఫ్యూచర్ ఉంటుందా, మాకుండదా? ఏ సార్, ఇదంతా కాదు సార్, లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నారో అట్లా అవ్వండి. ప్రిన్సిపల్ సార్ చెప్పిందే వినండి సార్.
సో టైం వేస్ట్ చేయకండి, చలో కమ్.
ఆకాష్ ప్లీజ్.
సార్ ఒక్క నిమిషం.
స్టేషన్లు, కేసులు, గొడవలు వద్దు సార్. పోయేది మా కాలేజ్ పరువే. మేము ఈ కేసు పెట్టదలుచుకోవట్లేదు సార్. ప్రిన్సిపల్ సార్, ప్లీజ్ వద్దు.
I am very disappointed Shravya.
అక్క ప్లీజ్, మా జోలికి రాకండి. మా ఫ్రెండ్షిప్ మధ్యలో దూరం పెరిగే పిచ్చి పనులు చేయకండి. మీకే నా ఫ్యామిలీస్, పరువులు, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉండేవి. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉంటాయి. మా పరువుని రోడ్ల మీదకి లాగకండి అక్క. ఉంటాం సార్.
ఇంకేంటి సార్ మరి, నేను వస్తాను మరి. ఇలాంటి బ్యాచ్ ఒక ఉంటే చెప్పండి, ఒక కాల్ చేయండి, నేను చూసుకుంటాను. ఉంటా మరి.
I am very disappointed Shravya. ఆ అమ్మాయిని చూడండి, మీరు అంతలా గొడవ చేసినా సరే అసలు ఎటువంటి గొడవ చేయకుండా కేసు పెట్టకుండా వెళ్ళిపోయింది. అది హ్యుమానిటీ అంటే. అయినా సరే మిమ్మల్ని 6 months debar చేస్తున్నాను. అప్పటికీ మీరు మారరంటే మీరు టీసీ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
Sorry sir.
Sorry sir.